అరుణాచల గిరి ప్రదక్షిణను పురస్కరించుకున్న సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా నుంచి సూపర్ లగ్జరీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇట్టి అవకాశాన్ని నాగర్కర్నూలు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నాగర్కర్నూలు డిపో మేనేజర్ డి దేవరాజ్ తెలిపారు. నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని బస్సు డిపో నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు గిరి ప్రదక్షిణ కోసం నాగర్ కర్నూలు, వనపర్తి, అచ్చంపేట డిపోల నుంచి బస్సులు నిర్వహించడం జరిగిందని, వీటిని ఆన్లైన్ ద్వారా రిజర్వేషన్ చేసుకోవచ్చని సూచించారు.
నాగర్ కర్నూల్ పట్టణ మరియు పరిసర పరిసర ప్రాంత ప్రయాణికులకు నా యొక్క నమస్కారాలు. నేను నాగర్ కర్నూలు డిపో మేనేజర్ని. నా పేరు టి దేవరాజ్. అరుణాచలం గిరి ప్రదక్షిణ సందర్భాన్ని పురస్కరించుకొని నాగర్ కర్నూలు డిపో నుండి ది పంతొమ్మిది ఏడు ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు సూపర్ లగ్జరీ సర్వీస్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సర్వీసు ఆన్లైన్ ద్వారా కూడా రిజర్వేషన్ చేసుకోవచ్చు. Online reservation number nine eight eight nine two. దీనికి అప్ అండ్ డౌన్ ఛార్జీ పెద్దలకు మూడు వేల ఆరు వందలు, పిల్లలకు ఇరవై నాలుగు వందలుగా నిర్ణయించడం జరిగింది. ఈ బస్సు మధ్యలో కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ మీదుగా అరుణాచలం ది ఇరవై ఏడు ఇరవై నాలుగున రాత్రి ఎనిమిది గంటలకు చేరుకుంటుంది. తిరిగి గిరి ప్రదక్షిణ అనంతరం ది ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం అరుణాచలంలో బయలుదేరి ఇరవై రెండు ఏడు ఇరవై నాలుగున ఉదయం ఐదు గంటలకల్లా నాగర్ కర్నూలు చేరుకుంటుంది. కావున భక్తులు ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోగలరని మా యొక్క ప్రార్థన. ఈ బస్సు కనుక సరిపోనట్లయితే డిమాండ్ని బట్టి మీ యొక్క రిజర్వేషన్ ఆధారంగా మరొక బస్సు కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఈ సర్వీసును అడ్వాన్స్ రిజర్వేషన్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. మా యొక్క website W W dot T S R T C online dot in ద్వారా లాగిన్ అయ్యి మీ యొక్క టికెట్లు రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఇతర వివరాల కోసం మా యొక్క ఫోన్ నెంబర్లను కూడా సంప్రదించండి. Dub double nine five nine double two six two double eight. అదేవిధంగా bus station enquiry number seven three eight two double four six double seven two ద్వారా కూడా సంప్రదించి ఇతర వివరాలను తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.